అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వేదగిరి రాంబాబు గారు రచించిన నా కుమారుడు నాకు మారు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాణి, త్వరగా రా, మనవాడు చూడు గోడ పుచ్చుకొని లేచి నించున్నాడు. అయ్యయ్యో, దబ్బును పడిపోయాడు. ఏమండి, త్వరగా రండి. అయ్యయ్యో, మామయ్య గారు మంచం దిగబోతూ తూలు పడిపోయారు. రాణి, అబ్బాయికి మాటలొస్తున్నాయి, అమ్మ అంటున్నాడు. ఏమండి, త్వరగా రండి, మామయ్య గారికి మాట సరిగా రావటం లేదు. రాణి, మనవాడు నించునేప్పుడు ఇలా పడుతుంటే నడకొచ్చేటప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇంకెన్నిసార్లు పడతాడో. మీ అబ్బాయే కాదండి, ఏ పిల్లవాడైనా కూర్చునేటప్పుడు, నించునేటప్పుడు, నడిచేటప్పుడు ఇలా చిన్న చిన్న దెబ్బలు తగిలించుకోవటం సహజమే. వాటి కోసం మీరంతగా బాధపడక్కర్లేదండి. భార్య మాటలకి ఇంకా బెంబేలు పడిపోయిన రాజశేఖరం బిక్కుబిక్కుమంటూ అడిగాడు. రాణి, నీ లీవ్ని మరో 3-4 నెలలు పెంచకూడదు? నా మెటర్నిటీ లీవు అయిపోయింది. లాస్ ఆఫ్ పేతో నేను పెట్టదలుచుకోలేదు. రాణి అంత ఖరాఖండిగా అనేసరికి కోపం వచ్చింది రాజశేఖరానికి. పిల్లాడికన్నా డబ్బే ముఖ్యమా మనకి? బలవంతాన కోపాన్ని అణుచుకుంటూ అడిగాడు. అవును, నాకు కాదు, డబ్బే ముఖ్యం మీకు. అందుకే పెళ్ళైన కొత్తల్లో నేను ఉద్యోగం చేయనంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి ఉద్యోగం చేయకుండా ఇంట్లోనే ఉంటావంటూ నన్ను ఎగతాళి చేసింది మీరు. తీరా చేరి నా ఉద్యోగం నేను సిన్సియర్గా చేసుకుంటుంటే ఊరుకూరికే సెలవులు పెట్టమని వేధిస్తున్నది మీరు. నాది పొరపాటే. భర్త మాటలే మధ్యలోనే ఖండిస్తూ నన్ను పొరపాట్లు చేయమంటారా? కోపంతో ఉవ్వెత్తున ఎగిసిపడింది రాణి. నువ్వే పొరపాట్లు చెయ్యొద్దనే నా బాధ. అంతా నా గ్రహపాటే. నీ తల్లి పోస్ట్ని ముందు నువ్వు జాగ్రత్తగా తీసుకుంటే చాలు. ఉద్యోగానికి రిజైన్ చేయి, అదే నా ఆర్డర్. రాణికి దగ్గర దగ్గరకు వెళ్తూ ఆవేశంగా అన్నాడు రాజశేఖరం. నాకు మీతో పెళ్ళైనంత మాత్రాన స్వతంత్రాన్నంతటినీ కోల్పోయాననుకుంటున్నారా? ఉద్యోగం చేయమంటే చెయ్యాలి, రిజైన్ చేయమంటే చెయ్యాలి. కొద్దిగా వెనక్కి జరుగుతూ ఈసడింపుగా అంది రాణి. నేను నా కోసమేమీ అడగటం లేదు. ఆ రోజు నేను ఉద్యోగంలో చేరమన్నది ఇద్దరం సంపాదిస్తే పిల్లలకి మంచి భవిష్యత్తును అందించగలము అని. ఇప్పుడు రిజైన్ చేయమంటోంది బాబుకి తల్లి ఆసరా దొరకాల్సిన రోజుల్లో దొరకకుండా బాధపడకూడదు అని. పిల్లల పట్ల తల్లికే కాదు, తండ్రికి బాధ్యతుంది. ఆ ఉంది, ఒప్పుకుంటాను. ఆఫీస్కి వెళ్లేంత వరకు నేను వాడితోనే ఉంటాను. మళ్ళీ నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేదాకా నువ్వు వాడితో ఉండాలి. మరో విషయం ఆలోచించు, పిల్లాడికి తల్లిపాలు కావాలి. ఈ విషయాలన్నీ నేను ముందే ఆలోచించాను. పోతపాలు అలవాటు చేస్తున్నాను. మా ఆఫీస్కి వెళ్లే దారిలో ఒక క్రష్ని చూశాను. ఆఫీస్కి వెళ్లే ముందు వాడిని అక్కడ దించి వచ్చేటప్పుడు వెంట తీసుకొచ్చుకుంటాను. క్రష్ ఖర్చు కూడా నేనే భరించుకుంటానులేండి.
అమ్మా నాన్న అలా గట్టిగట్టిగా వాదించుకుంటుంటే పిల్లవాడు భయపడిపోయి ఏడు పందుకున్నాడు. వాణ్ణి చూసేసరికి రాజశేఖరానికి దుఃఖం వచ్చింది. వాణ్ణి చటుక్కున ఎత్తుకున్నాడు. నా పిల్లవాణ్ణి క్రష్లో పడేయటానికి వీల్లేదు. పిల్లవాడు ఏడుపు స్థాయిని పెంచాడు. వీడు మీకే కాదు, నాకు కొడుకే. భర్త చేతుల్లోంచి ఏడుస్తున్న పిల్లవాణ్ణి లాక్కొని బెడ్రూంలోకి వెళ్లిపోయింది రాణి. చిరాకుతో చెప్పులేసుకుని ఇంట్లోంచి చరచరా బయటకు అడుగులు వేశాడు రాజశేఖరం. ఏమండి, మామయ్య గారి ఆరోగ్యం రోజురోజుకు దిగజారుతోంది. భార్య మాటలు పూర్తి కాకుండానే, అయితే నన్నేం చేయమంటావు? తీవ్ర స్వరంతో అడిగాడు సుధాకర్. అదేంటండి, తండ్రిని పట్టించుకోవాల్సింది కుమారుడే కదండి? అమాయకంగా అడిగింది స్వప్న. నేను పట్టించుకోకుండానే మన ఇంట్లో ఉంచుకున్నానా? అవసరమైనప్పుడల్లా డాక్టర్లకి చూపించడం లేదా? సుధాకర్ కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. అత్తయ్య గారుంటే ఇద్దరం కలిసి ఆయన సంగతి చూసుకునేవాళ్లం. మీరింట్లో లేని సమయంలో ఆయన పడిపోతే లేపడం కూడా కష్టమైపోతోంది. నేను ఆడదాన్ని కావటంతో బెడ్రూమ్కి తీసుకెళ్లటం లాంటి పనులు చేయడం నాకు కష్టమైపోతుంది. ఆయన సిగ్గుపడిపోతున్నారు. మామగారి ఇబ్బందితో పాటు తన ఇబ్బందిని వెళ్ళగక్కింది స్వప్న. అయితే ఏ ఓల్డేజ్ హోంలోనో ఆయన దిగబెట్టమంటావా? అదొక్కటే సమస్యకి పరిష్కారం అన్నట్లు సుధాకర్ అనేసరికి స్వప్న కంగారు పడింది. కోడలు పట్టించుకోకుండా భర్తతో చెప్పి మామగారిని ఓల్డేజ్ హోంలో పడివేయించిందని మీ వాళ్లందరూ నన్ను ఆడిపోసుకుంటారు. అసలు భయం ఆమె నోటి నుంచి వచ్చేసింది. ఎవరికోసమో మనం బ్రతకడంలా, మన కోసం మనం బ్రతుకుతున్నాం. చిన్నప్పుడు ఆయనకి కష్టం అనిపించి కొన్ని సంవత్సరాలు నన్ను క్రష్లో పడేయలేదు. కాస్త పెద్దయిన తర్వాత నా ఉద్యోగంలో తరచూ ట్రాన్స్ఫర్స్ ఉంటాయనే వంకతో హాస్టల్లో నన్ను పడేయలేదు. ఇప్పుడు నాకు ఇంట్లో వీలు కావటం లేదు కాబట్టి పెద్దవాళ్ల ప్రత్యేక హాస్టల్ అయిన ఓల్డేజ్ హోంలో చేర్పిస్తే తప్ప, తండ్రి కొడుకుల మధ్య కూడా ఆర్థిక సంబంధాలు తప్ప ప్రేమ బంధాలు లేవన్నట్టు ఎంతో తేలిగ్గా చెప్పాడు సుధాకర్. చిన్నప్పుడు పిల్లల్ని దూరం పెడితే పెద్దయిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళని ఎలా దూరం పెట్టగలరో తేలిగ్గా అర్థమైంది స్వప్నకి. పుట్టబోయే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలంటే ఈ బరువుని దింపుకోవటం మంచిదనిపించింది ఆమెకి. కానీ మామయ్య గారందుకు ఒప్పుకోవాలిగా. తన అనుమానాన్ని భర్త ముందు ఉంచింది. ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకొని తీరాల్సిందే. ఓల్డేజ్ హోంలో మాత్రం ఊరికే ఉంచుతారా? ఎంత ఖర్చు! దాన్ని భరించడానికి నేను సిద్ధపడుతుంటే ఆయనకొచ్చిన కష్టమేమిటి? ఈ నెల నుంచి ఇదో అదనపు ఖర్చు. ఏ ఓల్డేజ్ హోంలో చేర్పిస్తే బాగుంటుందో బయటకెళ్ళి కాస్త ఎంక్వైరీ చేసుకొని వస్తాను.
గబగబా ఇంట్లోంచి బయటకు బయలుదేరాడు సుధాకర్. అది ఒక ఇరానీ హోటల్. ఓ మూలనున్న టేబుల్కి అటు ఇటు కూర్చొని వాళ్ళిద్దరూ చాలా తీవ్రంగా మాట్లాడుకుంటున్నారు. బావుందిరా, మనిద్దరం స్నేహితులమైనంత మాత్రాన ఒకరి సమస్యలను ఒకరు పూర్తిగా అర్థం చేసుకోగలమా? పరిష్కారాన్ని మనస్ఫూర్తిగా తెలుసుకోగలమా? కప్పులో మిగిలిన టీని ఓ గుక్కలో తాగి ఖాళీ కప్పుని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెడుతూ అన్నాడు సుధాకర్. చాలా విచిత్రంగా ఉంది. మన సమస్యలు దాదాపు ఒకే కోవకి చెందినవైనా జ్ఞానానికి రెండు పక్కల్లాంటివి, విరక్తిగా నవ్వుతూ అన్నాడు రాజశేఖరం. అంటే ముసలితనాన్ని రెండో బాల్యం అంటారు. మొదటి బాల్యంలో ఈ లోకంలోకి వస్తూ పిల్లలు రకరకాల ఇబ్బందులు పడుతుంటే, రెండో బాల్యం ముసలితనంలో క్రమంగా మరణానికి చేరువవుతూ రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. చిన్నప్పుడు క్రష్లలో పడివేస్తే వాళ్ళు పెద్దయిన తర్వాత తమ పెద్దవాళ్ళని ఓల్డేజ్ హోంలలో పడవేయటానికి వెనుకాడరు. క్రషెస్ పెరుగుతున్న కొద్దీ ఓల్డేజ్ హోంలు పెరగక తప్పవు. ఇప్పుడు మా వాణ్ణి చూస్తుంటే ఇంట్లో పెద్దవాళ్ల అవసరం తెలుస్తోంది. ఏంట్రా, నేను మా నాన్నని ఓల్డేజ్ హోంలో చేరుస్తానంటే ఈ వేదాంతమంతా నీకు గుర్తొచ్చిందా? సుధాకర్కి కోపం వచ్చింది. దాంతో మళ్లీ రెచ్చిపోతూ తనే అన్నాడు. మీ అమ్మగారిని ఓల్డేజ్ హోంలో చేర్చావు కాబట్టి నిన్నడిగితే నాకు కొంత సమాచారం దొరుకుతుందని నీ దగ్గర నా గోడు వెళ్లబోసుకున్నాను. నువ్వేదో పత్తిత్తులా నాకు వేదాంతం చెబుతున్నావు. వ్యంగ్యంగా నవ్వాడు సుధాకర్. ఆ నవ్వులో వెటకారం ధ్వనించింది రాజశేఖరానికి. నిన్ను మీ నాన్న చిన్నప్పుడు క్రష్లో పడేశాడని నువ్విప్పుడు ఆయన ఓల్డేజ్ హోంలో పడేస్తున్నావని కాదురా. నేను మా అబ్బాయిని క్రష్లో పడేయబోతుంటే వాడిని ఒంటరితనానికి, ప్రేమ రాహిత్యానికి దగ్గరగా తీసుకెళ్తున్నాను అనిపించింది. రాజశేఖరం ఇంకా చెబుతూనే ఉన్నాడు. సుధాకర్ లేచి నిల్చున్నాడు. ఇంతలో సర్వర్ అక్కడికి రావటంతో అతని చేతుల్లో పైసలు పెట్టి చరచరా బయటికెళ్లిపోయాడు సుధాకర్. కాసేపు అలానే స్థానువులా కూర్చుండిపోయాడు రాజశేఖరం. నిజమే సుధాకర్, నాలాంటి వాడికి చెప్పాల్సిన విధంగానే బుద్ధి చెప్పావు. నిజమే, మా అమ్మని ఒక ఓల్డేజ్ హోంలో ఉంచిన నేను నీకే కాదు చాలామందికి సరైన మాటల్ని చెప్పే అర్హతని కోల్పోయాను. నాకే కాదు, మా కుటుంబానికున్న పెద్ద అండని నా అంతటి నేనే దూరం చేసుకున్నాను. తనలో తనే గొనుక్కుంటూ కుర్చీలోంచి లేచాడు రాజశేఖరం. కాళ్ళీడ్చుకుంటూ నీరసంగా ఇంటికి చేరిన రాజశేఖరాన్ని చూసేసరికి రాణికి జాలి వేసింది. అనవసరంగా ఆలోచించకండి, మీరు చెప్పినట్లే నేను నా లీవ్ని మరికొన్ని నెలలు పెంచుకుంటానులేండి, భర్తకి మంచినీళ్ళు అందిస్తూ అంది రాణి. వాళ్ళకి కోపం వచ్చి ఉద్యోగం నుంచి తీసేస్తే రాజశేఖరానికి అనుమానం వచ్చింది.
ఇంకా నా నెత్తిన పాలు పోసిన వాళ్ళు అవుతారు. చిన్నగా నవ్వింది రాణి. నువ్వు అనవసరంగా సెలవు పెంచుకోనక్కర్లేదు రాణి, ఏదో నిర్ణయానికి వచ్చినట్లుగా అన్నాడు రాజశేఖరం. నీకింకా నా మీద కోపం పోలేదా? కన్నీళ్లని కొంగుతో తుడుచుకుంటూ అంది రాణి. నువ్వు మూర్ఖురాలవనే కోపంతో బయటికి వెళ్ళిన నాకు నేనెంత మూర్ఖునో తెలిసొచ్చింది. రేపు ఉదయమే ఓల్డేజ్ హోంకి వెళ్ళి అమ్మనింటికి తీసుకొస్తాను. ఆవిడికి మనవణ్ణి, మన వాడికి నాయనమ్మని దూరం చేసే హక్కు నాకు లేదు. భార్య ముఖంలోకి చూడలేక ఎటో శూన్యంలోకి చూస్తూ గబగబా పాఠం అప్పచెప్పేసినట్లుగా అనేశాడు రాజశేఖరం. అయోమయంగా తననే చూస్తున్న భార్య వైపు తిరిగి, రేపు నా కుమారుడు నన్ను ఆదర్శంగా తీసుకోవద్దన్నా తీసుకుంటాడు. ఆ వారసత్వం వాడికి రాకూడదు. వాణ్ణి నా కుమారుడిగానే కాదు, నాకు మారుగా కూడా పెంచుకోవాలి అన్నాడు. తనలో తను అనుకున్నాడు రాజశేఖరం. భర్తని ఎలా ఓదార్చాలో అర్థం కాక అతన్ని నెమ్మదిగా నడిపించుకుంటూ బెడ్రూంలోకి తీసుకెళ్లింది రాణి. అంతవరకు నిశ్చింతగా పడుకుని నిద్రపోతున్న బాబు పెదాల మీద హఠాత్తుగా సన్నని నవ్వు మెరసింది. ఇద్దరూ ఆప్యాయంగా ఆ పిల్లవాణ్ణి రెండు వైపులా చేరి ముద్దాడసాగారు. నీకేమీ భయం లేదు నాన్నా, రేపట్నుంచి నాన్నమ్మ ఇంటికొచ్చేస్తుంది, మనందరం కలిసి హాయిగా ఉండొచ్చు అన్న భరోసాని పిల్లవాడికిచ్చాడు రాజశేఖరం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.